గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ పనికి వెళ్ళి అలసిపోయి వచ్చి ఉంటారు. ఈ టైంలో నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో చూస్తారు కదా, ఈ అక్క ఇలాంటి వీడియోస్ పెడుతుంది అనేది మీ అందరికీ తెలియాలి అనేది నా ఉద్దేశం. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కటి మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తాను. నేను తమ్ముని పెళ్ళికి వెళ్ళే విషయం మీ అందరికీ తెలిసే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టూ డేస్ ముందే వచ్చాను. ఇది next day morning haldi function ఉంది. హల్దీ ఫంక్షన్ కోసం ఇలా ఫ్లవర్స్ అయితే అందరం రెడీ చేస్తూ ఉండగానే హల్దీకి కావాల్సిన కొన్ని సామాగ్రి అయితే తక్కువ పడ్డాయి అన్నమాట. అవన్నీ తీసుకొని అలాగే హల్దీకి ఎల్లో కలర్ అందరం వేసుకుంటాం కాబట్టి జెంట్స్కి ఎల్లో కలర్ టీషర్ట్స్ అనేటివి లేవు. అలాగే నా బ్లౌజెస్ అనేటివి నేను స్టిచ్చింగ్కి ఇచ్చాను మేడ్చల్లో. అవి తీసుకొని అలాగే అవన్నీ తీసుకొని వద్దాం చెప్పేసి మేము మేడ్చల్కి అయితే వచ్చి షాపింగ్ అయితే చేసేసాం. షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఇలా మా మరదళ్ళు అందరూ కలిసి ఇలా డెకరేషన్ అయితే చేసేసారు సింపుల్గా. ఎక్కువ హడావిడి అయితే ఏమీ చేయలేదు ఫ్రెండ్స్, సింపుల్గానే చేసాం. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే హల్దీ ఫంక్షన్ అయితే జరిగింది. మా ఫ్యామిలీలో హల్దీ ఫంక్షన్ మా ఈ తమ్ముడికే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నారు కాబట్టి మా బలవంతం మీద ఇది చేయడం అయితే జరిగింది. మేము ఇలా రెడీ అయిపోయాం. రెడీ అయిపోయిన తర్వాత ఇలా స్టేజ్ పైనకు వీళ్ళిద్దరిని తీసుకొచ్చిన తర్వాత ఇలా హల్దీకి ముందు కొన్ని ఫొటోస్ అయితే దిగారనమాట. ఇలా గ్లాసెస్ పెట్టి ఫొటోస్ దిగితే అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో రేపు సాయంత్రం సిక్స్కి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. రేపటి వీడియో ఎవ్వరూ మిస్ కాకండి.